దేవుని కార్యాలు కొన్నిసార్లు అర్థమవుతాయి, కొన్నిసార్లు అర్థం కావు. సౌలు దేవుని మాట పెడచెవిన పెట్టి నిర్లక్ష్యం చేస్తే 1, 2, 3 ఛాన్సులు ఇచ్చాడు, విసుగొచ్చింది, లాభం లేదు, ఇతన్ని తీసేయాలి, తీసేసి వేరే వాడిని ఏర్పాటు చేయాలని ఆలోచించి ఒక వ్యక్తిని ఎంపిక చేశాడు. ఆ ఎంపిక చేసి సమూయేలుతో మాట్లాడతాడు. సమూయేలు దేవుని ప్రవక్తే, దేవుని దాసుడే, దేవునికి విధేయుడే. ఆయన సమూయేలుతో ఏమంటాడో తెలుసా? నువ్వు బెత్లెహేం వెళ్ళు, బెత్లెహేం వెళ్ళి యెషయి అను వాని ఇంటికి పో, యెషయి కుమారులలో ఒకనిని నేను ఏర్పరచుకుని ఉన్నాను అంటాడు. యెషయి కుమారులలో ఒకనిని నేను ఏర్పరచుకున్నానని చెప్పకపోతే చివరోడు ఉన్నాడు ఆ దావీదు అనే అతన్ని నేను ఎంపిక చేసుకున్నాను అని చెప్పొచ్చు. కానీ చెప్పినట్టుందా? ఉండదు ఆ మాట. నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళి అక్కడ నిలువు, నేను మాట్లాడతాను అంటాడు. చూస్తారా వచనం? మోకాళ్ళుని మనం ప్రార్థన చేస్తే ఎక్కడైనా ఆయనే చూపించాలని మనం కూర్చొని కనిపెట్టుకోవచ్చు. కొన్ని విషయాల్లో కొన్నిసార్లు అలా చూపించే అవకాశం ఉంది, కొన్నిసార్లు నువ్వు వెతుకు నీకు దొరుకుతుంది అంటాడు. ప్రభువా వెతకటాలు గితకటాలు ఏమి ఉండవు నాయన, నువ్వే నాకు దొరికేటట్టు చేయంటే, అరే నువ్వు వెతుకు బాబు అంటాడు ఆయన. వెతికే పరిస్థితి నీకు లేనప్పుడు, అంటే ఆ అనుకూలత నీకు లేనప్పుడు ఇక ఆయన చిత్తమైతే నీకు చూపించే అవకాశం ఉంది. కానీ వెతికే అవకాశం ఉన్నప్పుడు నువ్వు వెతుకుతూ ఉండు, నేను నీకు సిద్ధపరిచింది దొరికేదాకా అంటే. అందుకని వెతుకుతూ ఉన్నాను. ఒక ప్రశ్న ఇప్పుడు లేవనెత్తాను. ఇంటికాడే చెప్పొచ్చు కదా సమూయేలుకి, యెషయి కొడుకులలో ఒకరిని నేను కోరుకున్నాను అనకపోతే, యెషయి కొడుకుల్లో దావీదు అనే వ్యక్తిని నేను కోరుకున్నాను అని చెబితే హడావుడు ఏం ఉండదు, సింపుల్గా పని అయిపోతుంది. కానీ ఆ మాట దేవుడు చెప్పాల, నువ్వు వెళ్ళు, వెళ్ళి అతని కుమారులను సమకూర్చు, నేను కోరుకున్న వాడిని నీకు చూపిస్తా అంటాడు. దేవుడు ఒక పని చేస్తే దానికి 4 కారణాలు ఉంటాయి, అంటే 4 విధాలైన ప్రయోజనాలు ఉంటాయి. కనీసం 3 ఉంటాయి, కనీసం 2 అన్నా ఉంటాయి. బహుళ ప్రయోజనం, ఆయన చేసే కార్యాలన్నీ కూడా బహుళ ప్రయోజనాలను కలిగి ఉంటాయి. మనం చేసే పనులేమో ఏదన్నా ఒక పని చేసామంటే ఒక ప్రయోజనమే ఉంటుంది, కానీ దేవుడు చేస్తే బహుళ ప్రయోజనం ఉంటుంది.
సో ఇక్కడ ఆయన ఎందుకని చెప్పలేదు అనే ప్రశ్న మనం వేసుకుంటే దానికి కారణం ఉంది. యెషయి ఇంటికి పో, ఆయన కొడుకులను పిలు, ఒకడిని నేను కోరుకున్నాను అంటాడు. సమూయేలు కూడా అడగల, ఎవరిని కోరుకున్నావు ప్రభువా, అసలు ఆయనకి ఎంతమంది కొడుకులు ఉన్నారు, నువ్వు ఎవరిని కోరుకున్నావు, ఈ డీటెయిల్స్ ఏం అడగల. మౌనంగా దేవుడు చెప్పాడు, నేను చేయాలి ఇక అంతే, ఎదురు చెప్పకూడదు అని సైలెంట్గా లేచి బయలుదేరాడు. కొమ్ములో తైలం పోసుకొని రెడీ చేసుకొని బయలుదేరాడు. యెషయి ఇంటికి వెళ్ళాడు. ఆ ఊరోళ్ళు భయపడ్డారు. ప్రవక్త అంటే రాజే గడగడలాడతాడు, ఇక సామాన్య ప్రజలు ఇంకా భయపడతారు. అయ్యా ఎందుకు వచ్చావు నాయనా, ఏమన్నా సమాధానంగా వచ్చావా, ఏదన్నా మాకు మూడిందా అని అడుగుతారు వాళ్ళు. ఏం మూడలేదు, బలి అర్పిద్దామని వచ్చాలే అంటాడు ప్రవక్త. మరి దేవుని సంబంధి, దేవుని మనిషి అంటే భయం. సరే బాగుంది. యెషయి దగ్గరికి వెళ్ళి, ఏమయ్యా నీకు పిల్లలు కొడుకులు ఉన్నారా? నా ఉన్నారు సార్, కొడుకులు ఉన్నారు. అట్లయితే రమ్మను. నీ కుమారులలో ఒకనిని యెహోవా ఇశ్రాయేలు మీద రాజుగా కోరుకొని ఉన్నాడు కనుక నీ కొడుకులు ఎవరైతే ఉన్నారో వారిని నా ముందుకు తీసుకొని రా అన్నాడు. పెద్దవాడు వచ్చాడు, చూశాడు, ఒడ్డు పొడుగు బాగున్నాడు, మంచి పర్సనాలిటీ. ఆహా, యెహోవా కోరుకొనిన వాడు ఇతడే అని ఆ తైలపు కొమ్ము తీసుకొని పోయబోయాడు. అప్పుడు దేవుడు ఆపుతాడు. ఆపి అక్కడ సమూయేలుతో ఓ మాట అంటాడు. ఒక్కసారి చదువుతారా?
మొదటి సమూయేలు 16వ అధ్యాయం 7వ వచనం.
సమూయేలు మొదటి గ్రంథము 16వ అధ్యాయము 7వ వచనము.
అయితే యెహోవా సమూయేలుతో ఇలాగు సెలవిచ్చెను, అతని రూపమును అతని ఎత్తును లక్ష్య పెట్టకుము, మనుషులు లక్ష్య పెట్టు వాటిని యెహోవా లక్ష్య పెట్టడు.
అతని ఎత్తును అతని రూపమును లక్ష్య పెట్టొద్దు, మనుషులు లక్ష్య పెట్టు వాటిని యెహోవానగు నేను యెహోవా లక్ష్య పెట్టాడు అన్నాడు. అప్పుడు సమూయేలుకి ఒక విషయం ఆలోచనలోకి వచ్చి ఉండొచ్చు. ఏమిటి ఆలోచనలోకి వచ్చింది అంటే, మనుషుల పైరూపాన్ని చూసి, వాళ్ళ ఆహార్యాన్ని చూసి వాళ్ళు దేవునికి ఇష్టమైన వ్యక్తులు అని వాళ్ళ పై రూపాన్ని బట్టి అంచనా వేయటం అనే ఒక పొరపాటు అభిప్రాయం అంతకుముందు సమూయేలులో ఉంది. ఆ అభిప్రాయాన్ని విరగొట్టడానికి దేవుడు ఈ పని చేశాడు. ఇంటికాడే చెప్పేది ఉండే, చెప్పలా, అక్కడికి పో అన్నాడు. పోయినాక అక్కడ మంచి పర్సనాలిటీ కనపడేసరికి ఆహా ఎత్తు పొడుగు అద్భుతంగా ఉన్నాడు, ఇతడే అయి ఉండొచ్చు అని సమూయేలు అన్న తర్వాత, ఆగో అతని రూపమును అతని ఎత్తును లక్ష్యము చేయవద్దు. ఆ మాట సమూయేలుతో ఎందుకన్నాడు? మనుషులు లక్ష్యపెట్టు వాటిని యెహోవానగు నేను, యెహోవా లక్ష్య పెట్టడు అనే మాట ఎందుకు వాడాడంటే, ఇశ్రాయేలుకు మొదటి రాజుగా ఉన్నటువంటి సౌలు దేవుని చేత ఎంపిక చేయబడ్డ సంగతి గుర్తెరిగిన వాడై సమూయేలు సౌలును లైన్లోకి తీసుకొస్తాడు. ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా తన ప్రజల మీద రాజుగా ఉండుటకు కీషు కుమారుడైన సౌలును ఏర్పరచుకొని ఉన్నాడు. అతడేడి అంటే సౌలు పోయి సామానుల్లో దాక్కుంటాడు. సామానుల్లో దాక్కున్నవాడిని బయటికి తీసుకొస్తారు. తీసుకొచ్చినప్పుడు సౌలు వచ్చి నిలబడతాడు. అక్కడే ఆ మొదటి సమూయేలు గ్రంథంలోనే సౌలు ఏర్పాటు అధ్యాయం వచ్చిన కనపడ్డదా? నేను తీయమంటారా? కనపడిందా? కనపడలేదా?
9వ అధ్యాయం మొదటి నుంచి.
ఇంతసేపు ఏంది లైవ్లో ఉన్నావు, నిద్రపోతున్నారా? చురుగ్గా ఉండండి కొద్దిగా అమ్మా.
అఫీయాకు పుట్టిన బెకోరతు కుమారుడైన సెరూరాకు జననమైన అబీయేలు కుమారుడగు కీషు అను బెన్యామీనుడొకడుండెను.
సౌలు సామానుల్లో దాక్కున్న ఆ ఘట్టం తీసుకో చెప్తా. ఇదిగో ఇక్కడ చూడు, 10వ అధ్యాయము, 10వ అధ్యాయము 22, 23వ వచనం నుంచి చదువు. 23 చదువు.
వారు పరిగెత్తిపోయి అక్కడి నుండి అతని తోడుకొని వచ్చిరి. అతడు జనసమూహములో నిలిచినప్పుడు,
ఇక్కడ చరిత్ర కాదు, సమూయేలు పలికిన మాట కావాలి మనకి. సమూయేలు పలికాడు ఒక మాట, ఆ మాట ఇక్కడ పలికిన మాటకు అక్కడ ఆన్సర్ ఇచ్చాడు దేవుడు. దావీదు దగ్గర ఇచ్చాడు. స్తోత్రం చెప్పు.
అతడి జనసమూహములో నిలిచినప్పుడు భుజములు మొదలుకొని పైకి ఇతరుల కంటే ఎత్తుగలవాడుగా కనబడెను. అప్పుడు సమూయేలు, జనులందరిలో యెహోవా ఏర్పరిచిన వానిని మీరు చూచితిరా?
చూచితిరా?
జనులందరిలో అతని వంటి వాడొకడును లేడని చెప్పగా జనులందరూ బొబ్బలు పెట్టుచు రాజు చిరంజీవి అగునుగాక అని కేకలు వేసిరి.
దేవునికి స్తోత్రం కలుగును గాక. దేన్ని చూపించి వాళ్ళని స్పందింపజేయాలో సమూయేలు దాన్ని మిస్ అయ్యాడు. దేన్ని చూపించి ప్రజల హృదయాల్లో ఆ వ్యక్తి పట్ల ఆదరణ కలిగించాలో ఆ పాయింట్ మిస్ అయ్యాడు. మిస్ అయ్యి అతని హైట్ని, అతని వెయిట్ని, అతని ఆహార్యాన్ని, సౌందర్యాన్ని చూపించి, ఆహా దేవుడు ఏర్పరచుకున్నవాడు చూసావా, అందరికంటే పొడుగున్నాడు, అందరికంటే అద్భుతంగా ఉన్నాడు, అందరికంటే ప్రత్యేకంగా ఉన్నాడు, గెటప్ చూసారా, హైట్ చూసారా, గ్లామర్ చూసారా అనేసరికి దేవుడు మైండ్లో పెట్టుకున్నాడు, ఆహా తేడా పడ్డావు గాను, కీషు కుమారుడైన సౌలు పొడవు చూసి ఎంపిక చేశానా నేను? అందగాడని చెప్పి ఎంపిక చేశానా? పొడవు కాదు, అందము కాదు, నా దృష్టి ఎదుట అతడు అందరికంటే దీనుడుగా ఉన్నాడు. అది ఇక్కడ పాయింట్. రాజుని చేస్తా రారా బాబు అంటే ఎగిరి గంతేసి వచ్చేయాల. అందుకు నేను తగిన వాడిని కాదు బాబోయ్ అని సామానుల్లో దాక్కున్నాడంటే తన విషయంలో తనకి ఎంత దీనత్వం ఉందో అది గుర్తించాడు దేవుడు. పరాక్రమము గలవాడే, కానీ తన స్వీయత విషయంలో దీనుడుగా ఉన్నాడు. అది అహంకారులను ఎదిరించి దీనులకు కృపచూపువాడు మన దేవుడు. అర్థమైందా? అతిశయించడానికి అందరికంటే కూడా ఎక్కువ కొలత సౌలుకుంది. ఇశ్రాయేలు జనాంగం మొత్తం 6 అడుగులు అయితే సౌలు 7 అడుగులు ఉన్నాడు. కాబట్టి మీ అందరికంటే పొడుగోడిని, మీ అందరికంటే అందగాడిని, మీ అందరికంటే బలవంతుణ్ణి, నన్ను పిలిచాడు కాబట్టి, దేవుడు నన్ను కోరుకున్నాడు కాబట్టి తగిన వాడిని నేను అని ముందుకు పరిగెత్తాలి. రాలా. అందరేమనుకుంటున్నారు, మా అందరికాడికి పొడుగు బాబు నువ్వు అని అంటున్నారు. అని ఏదో మీరు అనుకుంటున్నారు కానీ ఏదో ఆహార్యంలో పొడుగ్గా ఉన్నాను కానీ నాకంత విషయం లేదు అన్నట్టుగా తన విషయంలో తనకి తక్కువ తలంపులు కలిగి ఉండుట దేవుడు చూచాడు. భవిష్యత్తులో చెడిపోతాడు కదా అని ప్రస్తుతం మంచివాడుగా ఉన్నవాడిని పక్కన పెట్టడండి దేవుడు. ఇప్పుడు ఈ అబ్బాయి ఉన్నాడు, ఇప్పుడు బాగా వినయంగా విధేయత కలిగి ఉన్నాడు. ఇతని భవిష్యత్తు తెలుసు నాకు, భవిష్యత్తులో ఇతను ఏమవుతాడో తెలుసు నాకు. అప్పుడు నేనేం చేస్తాను తెలుసా? భవిష్యత్తులో నువ్వు ఇలా అవుతావు కదా, ఇప్పుడే నిన్ను కట్ చేస్తా. ఇది మనిషి నేచర్, మనిషి ఆలోచన. కానీ దేవుడు అట్లా కాదు. భవిష్యత్తులో చెడిపోతాడు అని ఎరిగి ఉండి కూడా ప్రస్తుతానికైతే చెడిపోలేదుగా, ప్రస్తుతానికి బాగానే ఉన్నాడుగా, ఏదో భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ప్రస్తుతం పాపం వాడు నీతిమంతుడిగా ఉంటే వాడిని ఎందుకు నేను ఇబ్బంది పెట్టాలి అని ఏనాటికి ఆనాటికి చాలా నేసై చెప్పాడు కదా. అట్లాగా భవిష్యత్తు సంగతి పక్కన పెట్టేసి ప్రస్తుతానికి అతడు ఎలా ఉన్నాడు, అనుకూలంగా ఉన్నాడా లేదా అనేది ఒక మనిషి ఎలాగైతే ప్రస్తుతం బాగానే ఉన్నాడు, భవిష్యత్తు సంగతి ఇంకా దేవుడు ఎరుగు అన్నట్టు మనకి భవిష్యత్తు తెలియదు కదా. ఇప్పుడు ఉదాహరణకి నాకు వెళ్ళి చూడండి, shalemanna ఇప్పుడు బాగానే ఉన్నాడు, మరి ఏందో ఈ మధ్య మరి కలర్ చొక్కాలు వేసుకుంటున్నాడు, అదే కొంచెం బాధగా ఉంది. వైట్ అండ్ వైట్ వేసుకునేవాడు మరి ఇప్పుడు కలర్ వేసుకోవటం మొదలు పెట్టాడు, మరి ఇంకా భవిష్యత్తులో ఏమేం చేస్తాడో అని అనుమానం ఉంది. దేవునికే స్తోత్రం, అందుకే ప్రార్థన కూడా చేస్తున్నా.
అని కొంతమందికి దిగులు రావచ్చు. కానీ నా భవిష్యత్తు మీకు తెలియదు, తెలిస్తే నన్ను పక్కన పెడతారు. ఏది ఒకవేళ భవిష్యత్తు బాగుందనుకో ఎక్కువ సమీపం అవుతారు, తేడాగా కనపడింది అనుకో కట్ చేస్తారు, తెలియలేదనుకో సరిగ్గా భవిష్యత్తులో ఏమవునో తర్వాత సంగతి, ఇప్పటికైతే బాగానే ఉన్నాడు కదా, వేసుకుంటే వేసుకున్నాడులే, ఇది వేసుకున్న దాన్ని కూడా ఒక కారణం ఉందిలే, ఒట్టిగా వేసుకోవట్లేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాదయ్యా కాదు, వైట్ అండ్ వైట్ వేసుకుంటే బాగుంటుంది అంటున్నారని అది వేసుకోవట్లే. ఎందుకంటే పరిశుద్ధుడు అంటే వైట్ అండ్ వైటే వేసుకోవాలి, కలర్ వేసుకుంటే వాడు పాపి, అసలు అతను ఆత్మ సంబంధి కాదు అనే రాంగ్ జడ్జిమెంట్లోకి వెళ్తున్నారు. అందుకని నేను రెండు చూపిస్తున్నా. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. వైట్ అండ్ వైట్ వేసుకున్నవాడే పరిశుద్ధుడు, కలర్ వేసుకున్నవాడు తేడా అనే రాంగ్ జడ్జిమెంట్లోకి వెళ్ళిపోతున్నారు. అందుకని అట్లా కాదు, మనం వేసేది కాదు, మనం వేసేది ఓవర్ యాక్షన్ లేకుండా ఏదో ఉన్నంత వరకు శుద్ధంగా ఉండి హడావుడి చేయకుండా ఉండొచ్చు. కానీ దీన్ని బట్టి ఒక వ్యక్తిని అంచనా వేయటం అనేది అంత క్షేమకరం కాదు. కలర్ బట్ట వేసుకున్న నీతిమంతుడు ఉంటాడు, వైట్ అండ్ వైట్ వేసుకున్న దొంగలు కూడా ఉంటారు. అవునా? అదే ఇప్పుడు చెప్పుకున్న వచనం, అతని రూపమును, అతని ఎత్తును, అతని వస్త్రధార ఇవన్నీ పక్కన పెట్టేయి. ముసుగు దొంగలు కొంతమంది ఉంటారు, మరి ఎట్లా అంచనా వేస్తావు అంటాడు. కాబట్టి భవిష్యత్తులో సాతానుగా మారిపోతాడు ఒక దేవదూత అని తెలిసి ఉండి కూడా ఆ భవిష్యత్తును పట్టించుకోలా, ప్రస్తుతానికి బాగానే ఉన్నాడు కదా అని ప్రస్తుతాన్ని బట్టి దీవించాడు దేవుడు లూసిఫర్ని. అది దేవుని మనసు. భవిష్యత్తులో నన్ను 30 వెండి నాణ్యాలకు అమ్ముతాడు కదా అని తెలుసు యేసయ్యకి. తెలిసి కూడా వాటిని లక్ష్య పెట్టకుండా యూదాని 12 అపోస్తలలో ఒకనిగా ఎంచి అందరితో పాటు అతనికి కూడా బాధ్యత అప్పగించి అందరికి ఇచ్చినట్టే అతనికి కూడా వరమునిచ్చాడు. స్తోత్రం చెప్పండి. దేవుని పద్ధతి చెప్తున్నాను. భవిష్యత్తులో చెడిపోతాడని ప్రస్తుతం అన్యాయం చేయడు ఆయన. ప్రస్తుతం దీనుడుగా ఉన్నాడా, విధేయుడుగా ఉన్నాడా, లోబడుతున్నాడా, అట్లయితే ముందు దీవిస్తా అది. కాబట్టి సౌలుకి ఏం చూసి దేవుడు దీవించాడు, దేన్ని బట్టి సౌలును హెచ్చించాడు, దేన్ని బట్టి ఇశ్రాయేలు కొరకు పిలిచాడు అంటే, అందరికంటే బలవంతుడు, ఎత్తరి పరాక్రమశాలి ఉండి కూడా, మంచి పరాక్రమశాలి సౌలు అంటే సామాన్యుడు కాదు. దావీదు పాడాడు పాట సౌలు గురించి, ఆహాహా బలాఢ్యులు పడిపోయిరే, ఆహాహా బలాఢ్యులు పడిపోయిరే అని కీషు కుమారుడైన సౌలును గురించి, సౌలు కుమారుడైన యోనాతానును గురించి, ఇద్దరి గురించి దావీదు పాట పాడాడు. ఆ పాటలో వర్ణిస్తాడు సౌలు పరాక్రమాన్ని గురించి. సౌలేం తక్కువడు కాదు, అర్థమైందా? మనం వాడుకలో అంటాం గాడిదలు కాసే సౌలు, గాడిదలు కాసే సౌలు అని. గాడిదలు కాయటమే కాదు, యుద్ధమందు పరాక్రమం కలిగినోడు సౌలు కూడా తక్కువోడు కాదు. స్తోత్రం చెప్పండి. అందరికంటే ఎత్తరి, అందరికంటే అందగాడు, బలం కలిగినోడు, యుద్ధ నైపుణ్యం తెలిసినోడు, పరాక్రమవంతుడు అయి ఉండి కూడా నిన్ను రాజుని చేస్తారా అంటే మో నేను తగనని పోయి సామానుల్లో దాక్కున్నాడు. దాన్ని బట్టి నేను అతని దీన మనస్సును బట్టి, అతని తగ్గింపును బట్టి, అతని విధేయతను బట్టి, వినమ్రతను బట్టి, సాత్వికమును బట్టి లైన్లో తీసుకొచ్చాను. సమూయేలు, ప్రజలకు నువ్వు అలాంటి విషయాన్ని గురించి చూడు, ఇతనికి ఎంత తగ్గింపు ఉందో, దేవుడు కోరుకొని పిలుస్తుంటే నేను తగిన వాడిని కాదని పక్కకి వెళ్ళిపోతున్నాడు, ఇదే అవకాశం ఇంకొకళ్ళకి ఇస్తే వినియోగించుకోరా, ఇతడు ఎంత దీనుడై ఉన్నాడో చూడండి అని అతనిలో ఉన్నటువంటి ఆత్మీయతను చూపిస్తే ప్రజలకు అది అబ్బేది. సమూయేలు ఇక్కడ ఏం చేశాడంటే, ఆహా దేవుడు కోరుకున్నవాడు ఎంత పొడుగున్నాడో చూడండి, ఎంత ప్రత్యేకంగా ఉన్నాడో చూడండి అని ఆ పై రూపమును ప్రజలు లక్ష్య పెట్టేటట్టు సమూయేలు వాళ్ళ దృష్టిని అటు మళ్ళించేసరికి అది దేవుని మనసులో పడింది. సమూయేలు తేడా పడ్డావు, ప్రజలకు ఇవ్వకూడని నడిపింపును నువ్వు ఇచ్చావు. ఇంకా తర్వాత కూడా ఇక వాళ్ళు ఇక ఎత్తు పొడుగున్నోడిని ఈడు దేవుడు కోరుకున్నాడు అన్నట్టుగా వాడి ఎత్తును పొడవును వాడి స్థితిగతులను బట్టి అంచనా వేస్తారు తప్ప ఇన్సైడ్ విషయాలను గురించి ఎవడు ఆలోచించే పరిస్థితి లేదు నువ్వు చేసిన పని వల్ల అని బుద్ధి చెప్పడానికి ఇక్కడ ఈ కార్యం చేశాడు దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎంత పెద్ద ప్రవక్తలైనా ఏదో ఒక చోట తేడాబడ్డ ఘట్టాలు ఉన్నాయి. నాతాను ప్రవక్తతో దావీదు అంటాడు, నేను మందిరం కట్టాలనుకుంటున్నాను అంటే, కట్టేసే నాయన, నీకు అడ్డే ఉంది, దేవుడు నీకు తోడుగా ఉన్నాడు అన్నాడు. అదే రోజు నాతానుతో దేవుడు మాట్లాడాడు, ఏమయ్యా మందిరం కడతానంటే దేవుడు నీకు తోడుగాను ఉన్నాడు అన్నావు, నేను చెప్పానా నీకు అన్నాడు. కాదు ప్రభా, మందిరం అంటే మరి నీ ఆలయమే కదయ్యా, నీ భక్తుడు కదయ్యా అంటే, నా భక్తుడైనా కట్టేది నా ఆలయమే అయినా అతను కట్టకూడదు. అతని కుమారుడు ఉన్నాడు, అతను వస్తాడు, అతని చేత ఆ పని నేను చేపిస్తా అని చెప్తాడు దేవుడు. కాబట్టి ఇక్కడ సమూయేలుకు ఒక పాఠం నేర్పుతున్నాడు. ఏమిటి పాఠం అంటే, పై రూపాలు, ఎత్తులు, అందాలు, ఆహార్యాలు లక్ష్య పెట్టవద్దు. అంతరంగ స్థితికే విలువ కానీ ఆహార్యాలకు కాదు.
అర్థమైందా? హృదయంలో ఉన్న వ్యక్తి ఆ ఆలోచనలకే తప్ప, హృదయ ఆలోచనలకే తప్ప, హృదయంలో ఉన్న స్థితిగతులకే తప్ప పై ఆహార్యాలకు కాదని నేర్పాడు. అప్పుడు స్ట్రైక్ అయింది సమూయేలుకి, అరే రే, ఆనాడు నేను అలాగా సౌలు విషయంలో తేడా పడ్డా. ఎత్తు పొడుగు లావు అందం చందం అంతా బాగానే ఉన్నాడు, కానీ బుద్ధి గడ్డి తిన్నది. కాబట్టి ఇక్కడ బుద్ధికే విలువ కానీ ఆహార్యాలకు ఆకారాలకు విలువ లేదన్న పాఠం అర్థమైపోయి ఇక ఫస్ట్ పెద్దోడిని చూపించాడు యెషయి. వద్దంటున్నాడయా, పక్కకు పంపించేయి. రెండో వాడు వచ్చాడు, ప్రభా ఏంటి ఇతని సంగతి ఏంటి, పక్కకు పంపించేయి. అట్లా అందరినీ పక్కకు పంపించాడు. ఆఖరి వాడు దావీదు. ఏమయ్యా వచ్చిన వాళ్ళందరూ నీ పిల్లలే కదా, ఇంతవరకైనా ఇంకెవరన్నా ఉన్నారా అన్నాడు. అందరూ వచ్చారయ్యా. అంటే యెషయి ఆలోచన ఏంటంటే పనికొచ్చేసరికి ఇది, ఇక రాజుగా ఉండడానికి పనికిరాని సరుకు ఒకటి ఉంది. అంటే చిన్నోడు, అంత నైపుణ్యం లేదు, వీళ్ళలాగా యుద్ధ నైపుణ్యం తెలియదు, అంత సామర్థ్యం జ్ఞానం కలిగినోడు కాదు, చిన్నోడు. అందుకని ఏదో గొర్రెలు కాయటానికి నా చేతి కింద పెట్టుకున్నాను అని అతన్ని చెప్పట్లా. అంటే యెషయి మనసులో కూడా ఏముందంటే వీళ్ళు యోగ్యులు, ఒకవేళ రాజుగా నిలబెడితే కాస్త ఆ విధమైన ఆ పరాక్రమం, ఆ పనితనం, ఆ యుద్ధ నైపుణ్యం, ఆ కాస్త జ్ఞానం, ఆ చురుకుదనం కలిగినోళ్ళు కాస్త వయసులో పెద్దోళ్ళు కాబట్టి వీళ్ళల్లో ఎవడో ఒకడై ఉంటాడులే అనుకున్నాడు. ఇది మనిషి ఆలోచన. చూడండి, యెషయి ఆలోచనేమో తన పిల్లల యొక్క గుణగణాలను బట్టి వాళ్ళ చాకచక్యం లేక చాతుర్యాన్ని బట్టి అతను అంచనా వేసుకున్నాడు. సమూయేలేమో ఒడ్డు పొడుగులు చూశాడు ప్రవక్త. కన్న తండ్రేమో యెషయి ఏమో పిల్లల చురుకుదనం చూశాడు. దావీదుకి ఏం యుద్ధం తెలుసు? అసలు యుద్ధరంగం ఎలా ఉంటుందో ఏం తెలుసు? అవునా? తెలియదు కదా. తెలియదు కాబట్టే గొలియాతు వచ్చి సవాలు విసిరేటప్పుడు దావీదు అన్నల దగ్గరికి వెళ్తాడు చూడు. అప్పుడు వాళ్ళ పెద్దన్న అంటాడు చూడు, యుద్ధము చూచుటకే కదా నీవు వచ్చితివని. దేవునికి స్తోత్రం. అంటే యుద్ధం ఎలా ఉంటుందో ఆ సంగ్రామం కూడా తెలియని పరిస్థితి అతనికి. ఏం తెలుసండి, నాయన చెప్పాడు పొద్దున్నే లేచి గొర్రెలు తోలుకొని పోతా ఉంటాడు పొలోమని, అంతే దావీదుకు తెలిసింది. కాబట్టి ఇక్కడ నేనైనా అంతే ఆలోచిస్తానండి. నాకు నలుగురు కొడుకులు ఉన్నారనుకో, ఇప్పుడు నలుగురు కొడుకుల్లో పెద్దోడు బాగా చురుకైనోడు, రెండోవాడు కొంచెం పర్వాలేదు, మూడోవాడు కొంచెం పర్వాలేదు, కానీ నాలుగో వాడికి అంత అనుభవం లేదు.
అనుభవం లేదు. సహజంగా ఏదన్నా ముఖ్యమైన పనుల్లో నిలబెట్టాల్సి వచ్చింది అనుకో, నేను ఫస్ట్ ఎవరిని ఎంపిక చేస్తా? ఏమీ తెలియని వాడిని ఎంపిక చేస్తానా? కాస్త వీడు పర్వాలేదు, కాస్త వీడు చాతుర్యంగా ఉంటాడు, కొంచెం చలాకీగా ఉంటాడు అన్న వాడిని ఎంపిక చేస్తానా? ఉన్న నలుగురిలో ఎవడు చురుకైనోడో, ఎవడు కాస్త విలువలు ఎరిగినోడో, ఎవడు కాస్త అనుభవంతో ఉంటాడో, ఎవడు కాస్త చురుగ్గా ఉంటాడో వాడిని ఎంపిక చేస్తా. సహజంగా అంతే. ఏమీ తెలియనోడు, చిన్నోడు, కాస్త బరువు ఆ లౌక్యం లౌకికం తెలియదు అన్నోడిని నిలబెడతానా? నిలబెడతానా? నిలబెట్టను. కాబట్టి యెషయా ఆలోచనలో అలా అనుకున్నాడు, సమూయేలు ఆలోచన వీళ్ళ ఆకారాలు చూసి ఏమని అనుకున్నాడు. వీళ్ళిద్దరు అనుకున్న దానికి భిన్నంగా దేవుడు అనుకున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అప్పుడు ఏంటి ప్రభా, అందరు నా ముందుకు వచ్చారు, అందరినీ పక్కకు పంపించాను, ఇంకేంటి సంగతి అంటే, ఇంకనూ కడసారి వాడు ఉన్నాడు, ఇంకొకడు ఉన్నాడు రమ్మని చెప్పు. అయ్యా యెషయి, ఇంతమంది అన్నావు, ఇంకెవరన్నా ఉన్నారంటే ఇంకొకడు ఉన్నాడండి, ఇశ్రాయేలు మీద రాజుగా అంటే అడిగేం తెలీదు, నువ్వు చెప్పే పని ప్రకారం ఆలోచిస్తే అందుకు తగిన వాడు కాదు, అంటే అంత అనుభవం కానీ ఆ సామర్థ్యం కానీ కలిగి ఉన్నోడు కాదు, కానీ గొర్రెలు కాసేవాడు ఉన్నాడు. చిన్నోడు, బాలుడు, అందుకని గొర్రెలకు పంపించా అంటే సరే ఎవరో ఒకడు రప్పించవాయా. అప్పుడు దావీదు కబురు పెట్టాడు, రై త్వరగా రా, వచ్చేసాయి, ప్రవక్త గారు వచ్చాడు నీ కోసం అని. నా కోసం ప్రవక్త రావటం ఏమిటి, మందంతా గొర్రెల వ్యవహారమే కదా అని దావీదు ఏం చేస్తాడో తెలుసా? డాడీ పిలిచాడని గొర్రెలను ఆడనే పడేసి పరిగెత్తాడు. అక్కడ దావీదు పనితనం కనపడిద్ది. తండ్రి మొదట తనకే బాధ్యత అప్పజెప్పాడో ఆ బాధ్యతను శిరసా వహిస్తూ తండ్రి దగ్గర నుండి కబురు రాగానే ఆయనేగా పిలిచింది అని ఆ మందను అలాగ వదిలేసి రాడు. తన తోడి వారికి ఒకరికి పిలిచి, నా తండ్రి నన్ను రమ్మని కబురు పెట్టాడు, మరి మందను తోలుకొని వెళ్ళడానికి పాపం వాటికి అర్ధాకలి తీరింది, ఇంకా కడుపు నిండాలి, ఆయన పిలుస్తున్నాడు కనుక నేను వెళ్ళాలి, నాన్నకు విధేయత చూపాలి. అదే టైంలో బాధ్యత, మరి గొర్రెల కడుపులు నింపకుండా నాన్న పిలిచాడని తోలుకొని వెళితే అర్ధాకలితో ఇంటికి వస్తాయి, నా గొర్రెలకు కడుపు నిండకపోతే నాకు నిద్ర పట్టదు. దేవునికి స్తోత్రం. అందుకని ఇదిగో ఈ కొంచెం సహాయం చేయి, నువ్వుగాయ్ నువ్వుగాయ్, నీకు నేను హెల్ప్ చేస్తా మరో రోజు, నువ్వు కూడా వెళ్ళొద్దు కానీ సరదాగా నీ మంద నేను కాస్తా అని కాచే మరొకనికి అప్పజెప్పి పరిగెత్తుతాడు ఇంటికి. పరిగెత్తి అమాయకంగా వస్తాడు. అన్నయ్య వాళ్ళంత ఎత్తు లేకపోయినా, వాళ్ళంత లావు లేకపోయినా, వాళ్ళలాగా కత్తి యుద్ధాలు కర్ర సాధనలు తెలియకపోయినా అమాయకంగా వస్తాడు చిన్నోడు. చక్కని కన్నులు కలిగి, మంచి ముఖ వర్చస్సు కలిగి, ఎండకెండి వానకు తడిసినా దుమ్ము ధూళిలో తిరిగినా దేవుడు అతనికి ఇచ్చినటువంటి సౌందర్యం ఏమాత్రం చెక్కు చెదరకుండా చక్కగా ఉంటాడు దావీదు. మళ్ళీ చూడు, సౌలు దృష్టి మాత్రం అంతే ఉంటుంది చూడండి. దావీదు వచ్చినా కూడా దావీదుని కూడా అంతే చూస్తాడు. ఇప్పటిదాకా చూసిన వాళ్ళు పై ఆహార్యాలు చూశాడు కదా, మళ్ళీ ఇప్పుడు దావీదుని తీసుకొచ్చిన తర్వాత దావీదును కూడా పై రూపం మీద చూస్తాడు. కళ్ళు ఎట్లా ఉన్నాయి, ముఖం రంగు ఎలా ఉంది, మనిషి ఎలా ఉన్నాడు చూసి పాప కొంతమంది అటు అలవాటు పడిపోతారు. దేవునికి స్తోత్రం. పాప సమూయేలు గారు కూడా అటు అలవాటు పడిపోయినట్టు, చక్కని నేత్రములు గలవాడని చూచి. ఎప్పుడైతే ఆయన వస్తూ ఉంటాడు, దావీదు వస్తూ ఉంటాడు, అప్పుడు దేవుడు మాట్లాడతాడు, శామ్యూల్, సమూయేలు, సమూయేలు, నేను కోరుకున్నవాడు అదిగో వస్తున్నాడు లే అంటాడు. ఎంత అదృష్టవంతుడండి దావీదు, అసలు ఎంత ధన్యత. సృష్టికర్త అయిన దేవుడు మట్టి పురుగును చూపించి అంత ఘనపరిచి, అదుగదుగదుగదుగో నేను కోరుకున్నవాడు వస్తున్నాడు, అదుగదుగో వస్తున్నాడు, వెళ్ళు లే అని అంతలా ప్రవక్తను లేపి దీనంగా అమాయకంగా ఏం జరుగుతుందో తెలియని స్థితిలో వచ్చేటువంటి ఆ దీన బాలుణ్ణి చూపించి, ఇదిగో ఇతడే నేను కోరుకున్నవాడని దేవుడు అతన్ని అంటే ఎంత ధన్యతో కదా.